సముద్రంలో విచిత్రమైన విషయాలు జరుగుతున్నాయి. ఎప్పుడూ కనిపించని వందల అడుగుల లోతులో జీవించే సముద్ర జీవులు బయటకు వస్తున్నాయి. అండ్ సముద్రంలో ఇదిగో ఇలాంటి స్క్వేర్ వేవ్స్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ రాబోయే అతిపెద్ద వినాశనానికి సంకేతాలు అని చెప్తున్నారు. వీటన్నిటికంటే ఇంకో పెద్ద రూమర్ ఏమిటంటే LEVIATHAN. ఇది సముద్రంలో నివసించే అతిపెద్ద మాన్స్టర్. దీని గురించి బైబిల్లో కూడా మెన్షన్ చేయబడింది. అయితే గూగుల్ మ్యాప్లో సౌత్ అమెరికా కింద ఇదిగో ఇలాంటి షేప్ కనిపించింది. ఇది చూడ్డానికి లెవియథాన్లా ఉంది. దాంతో చాలామంది ఇది మళ్ళీ రాబోతుంది, ప్రపంచాన్ని నాశనం చేస్తుంది అనే రూమర్స్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. చాలామంది కామెంట్స్లో దీనిపైన వీడియో చేయమని కూడా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇది ఒక fake news. అట్లాంటిక్ ఓషియన్లో కనిపిస్తున్న ఈ షేప్ ఏ జంతువుది కాదు. మీరు జూమ్ చేస్తే ఇక్కడ అన్ని ఐలాండ్స్ ఉన్నాయి. LEVIATHAN గురించి బైబిల్లో, హిస్టరీ బుక్స్లో రాయబడింది. కానీ నిజానికి ఇవి భూమిపైన లేవు.